మంటపవు భూమాండవే పీఠ సోమ సూర్యరే దీప భూరుహಗಳು చామరగతి విమల వ్యోమమండల చక్ర యామాష్టకಗಳ అష్టదళದ పద్మవు. అంటే ఈ మొత్తం అఖండ భూమండలమేముంది కదా, భూమండమండలవే లక్ష దీపావళియు. నక్షత్రాదుల ఒక సమూహమేముంది కదా, ఇదే లక్ష దీప. రేపు పున్నమి లక్ష దీపోత్సవం చేస్తాం, కార్తీక పున్నమి. ఆ కార్తీక దీప పున్నమి నాడు లక్ష దీపోత్సవం చేసే గతి లేనివాడు నక్షత్రాల్ని చూపెట్టి స్వామి ఇదే నీకు లక్ష దీపం అంటే భగవంతుడు సంతోషించి అతనికి అనుగ్రహిస్తాడు. అందువలన నక్షత్ర మండలవే లక్ష దీపావళియు దక్షిణోత్తర అయనಗಳ రశ్మి వృక్ష వ్యాపకనాగి తానే భోగిపను. ఆ చెట్లో పెరిగినటువంటి పుష్పాదులు కానీ ఫలములు కానీ భగవంతునికి అర్పించే దానికి పూజ చేస్తే అది కూడా భగవద్విషయకమైనటువంటి ఒక ఆరాధన అనేటువంటి మాట చెప్తారు. మన రాఘవేంద్ర స్వాముల వారి పరమ గురువులు విజేంద్ర తీర్థుల వారు, వారి గురువులు సురేంద్ర తీర్థుల వారు. వారు హంపి కృష్ణదేవరాజుల యందు ఆస్థాన స్వామిగా ఉండేటువంటి వారు వ్యాసరాజుల వారు. వ్యాసరాజులతో పాటు ఉండేవారు సురేంద్ర తీర్థులు. ఒకరోజు విజయనగర సామ్రాజ్య ప్రాంతంలో వారు అక్కడ దిగ్విజయం చేస్తూ అక్కడ బస చేశారు. అప్పుడు పక్కనే ఉండేటువంటి ఒక సంస్థానంలో వ్యాసరాజులు పూజలు పూజ కోసం తెచ్చినటువంటి ఈ పుష్ప తులసి పత్రములను స్వీకరించగానే ఇది నిర్మాల్య తులసి అనేటువంటి భావన కలిగిందంట. వెంటనే శిష్యుని గురించి పిలిచి అడుగుతారు, మీరు తెచ్చినటువంటి తులసి ఎక్కడ నిర్మాల్యమైంది కదా? లేదు స్వామి, ఇప్పుడే చెట్టు నుండి తీసుకొచ్చినటువంటి తులసి ఇది, నేను మాత్రం నిర్మాల్యం తులసి తేలేదు. సరే అట్లయితే మధ్యాహ్నం చూస్తామని పూజని నిర్వహించి పిమ్మట మధ్యాహ్న సమయంలో ఆ శిష్యుణ్ణి పిలుచుకొని అక్కడ వెళ్ళారండి. అక్కడ చూస్తే సురేంద్ర తీర్థులు వారు ఉన్నారు. వారికి ఒక విశిష్టమైనటువంటి బిరుదు ఉండేది. ఏంటంటే మానస పూజా ధురంధరులు, మనస్సు నుండే ఎల్లాನ್ನು కూడా అర్పించే శక్తి కలిగినటువంటి వారు. అందువలన ఆ ప్రాంతంలో ఉండేటువంటి తులసి వృక్షములు, పండ్ల వృక్షములు అన్నింటినీ కూడా భగవంతునికి సమర్పించినందువలన నిర్మాల్యంగా మారింది అనేటువంటి మాట వ్యాసరాజుల వారు చెప్పిన కథ మనకు తెలుస్తుంది. అందువలన అలాంటి శక్తి కలిగిన కలిగినటువంటి వారు ఈ ప్రకృతి సిద్ధమైన శ్రద్ధ నీకు పురంధరదాసుల వారి మీద, వారు ఇచ్చిన బియ్యం కడిగిన నీళ్లను కూడా నీవు శ్రద్ధతో తాగి వచ్చినావంటే వారి మీద ఉండేటువంటి అనుగ్రహ స్వభావం నీకు ఎంత ఉంది అనేటువంటి మాట వ్యాసరాజుల వారు చెప్పినారు అనేటువంటి మాట మనకు శాస్త్రంలో తెలుస్తుంది. అందువలన మేమేం చేయాలంటే కాలకాలమునందు విశేషంగా భగవంతునికి ఆరాధించే ఒక పద్ధతిని మేము తెలుసుకోవాలి. స్వామిన్ దాసా దాసోస్మి తే నిత్యం ప్రియం కింతే కరోమ్యహం అప్రియే భవతో నాథ మాగాన్మే మన ఆధికం. స్వామి ఒకే మాట భగవంతుణ్ణి ప్రార్థించాలంటే ఏంటంటే, స్వామిన్ దాసోస్మి తే నిత్యం, నేను దాసాను దాసుడు నీకు, అందువలన నీకేం ప్రియం కలుగ చేసి నేను కలుగుతాను అంటే చేయడానికి నాకేమి శక్తి ఉన్నది, నేనేమి ప్రియం చేయలేను. అయితే ఒక మాత్రం మాట నిన్ను అడుగుతాను, అప్రియే భవతో నాథ మాగాన్మే మన నా మనస్సు మాత్రం నీకు అప్రియమైనటువంటి విషయంలో ఎల్లప్పుడూ పోకుండా ఉండే విధంగా నన్ను రక్షించు అనేటువంటి ప్రార్థనని భగవంతుని గురించి చేయాలని. అందువలన భగవంతునికి సమర్పించే ఈ అర్చన పూజ ఏముంది, అనేక భాగములతో ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా షోడశోపచార పూజ అనేటువంటి మాటలతో మేము పిలుస్తాం. దానికి క్రమంగా అంటే ఆవాహనం, ఆసనము, స్నానము, మధుపర్కము, పంచామృతము, పునరాచమనము, మహాభిషేకం, వస్త్రము, గంధము, అక్షత, తులసి, పుష్పములు, ధూపము, దీపము, నైవేద్యం, మహానీరాజన, ప్రదక్షిణ, నమస్కారములు, పిమ్మట ప్రార్థన. ఈ విధంగా పదహారు రూపంగా భగవంతుని ప్రార్థన చేసే ఒక పద్ధతి మన పూజా సంప్రదాయంలో ఉంది. అంటే పూజ మేము భగవంతుని ఆరాధించే కన్నా ముందు అంతఃశుద్ధి బహిశ్శుద్ధి కొరకు స్నానాదులని ఆచరించి దేవతార్చన కోసం ఉప ఉప ఉపకరణమైనటువంటి జలము, గంధ, అక్షత, తులసి, పుష్పములు, దీపం మొదలగు వస్తువుల్ని సిద్ధంగా చేసుకొని అందులో భగవంతునికి అర్పించే ఏ వస్తువులైనా కూడా అది నిర్మాల్యం కాకుండా చూడాలి. నిర్మాల్యం కాకుండా చూడటం అంటే ఏంటి? భగవంతునికి అర్పించి మేము పెడతామంటే అర్పించి పెట్టకున్నా కూడా నిర్మాల్యం అవుతుంది అనేటువంటి మాట చెప్తారు. ఉదాహరణకు చెప్పాలంటే పుష్పములు పుష్పములు మేము మార్కెట్ నుండి తేగానే తెచ్చినటువంటి పుష్పాల్ని వాటిలో ఉండేటువంటి ఒక సౌందర్యం కానీ, వర్ణం కానీ, పరిమళం కానీ ఏది ఆస్వాదించినా కూడా అది నిర్మాల్యం అయిపోతుంది. దానికి ఒక మాట ఒక కావ్యంలో వస్తుంది. రామార్చనేయో నయత ప్రసూనం దాభ్యాం కరాభ్యాం అభవత్ ప్రయత్న ఏకేన దోష్ణా నయతో గిరీంద్రం సంజీవనాద్యాశ్రయమస్య నాభూత్. అంటే ఈ ఆంజనేయుడు శ్రీరాముని పూజకై పుష్పములు ఏమి తెచ్చినప్పుడు కలిగిన శ్రమం సంజీవిని పర్వతం చెప్పిన తెచ్చినప్పుడు కూడా కాలేదండి. అంటే భగవంతునికి ఆరాధించుటకు తెచ్చిన పూల కన్నా శ్రమం, పూల శ్రమం చాలా ఉండదు ఉండేది అనేటువంటి మాట దీని నుండి తెలుస్తుంది. అంటే పూలు తెచ్చేటప్పుడు దాంట్లో రంగు చూసి మేమందరూ అట్లే చేస్తాం. మార్కెట్కి వెళ్ళేసరికి అక్కడ ఉండేటువంటి పూలు తీసుకొని అని చూసి బాగుంది దేవునికి తీసుకువెళ్తాం, అప్పుడే అది నిర్మాల్యం అయిపోతుంది. దాంట్లో ఉండేటువంటి రంగు చూసి ఆనందపరవశులైనా కూడా అది నిర్మాల్యం అయిపోతుంది. సువాసన చూసి ఆనందపరవశులైనా కూడా అది నిర్మాల్యం అవుతుంది. ఏ విధంగా నిర్మాల్యం కాకుండా చూడాలంటే చాలా కష్టమైనటువంటి ఒక శ్రమసాధ్యమైన కర్తవ్యం. అందువల్ల ఏం తెలుసుకోవాలంటే చివరికి శాస్త్రంలో ఒక మాట చెప్తారు, పుష్పం పుష్పంలో ఉండేటువంటి భగవంతుడు, ప్రతిమలో ఉండేటువంటి భగవంతుడు, ఈ రెండింటికి ఐక్య చింతన చేసినామంటే అదే పూజ కానీ మరొకటి ఏం లేదు. అందువలన ఇలాంటి పూజల్ని మేము తెలుసుకోవాలనేటువంటి మాట శాస్త్రంలో మాకు చెప్తారు. అందువలన ఈ పురంధరదాసుల వారు కూడా వల్లనో హరి కొళ్ళనో ఎల్ల సధన విద్దు తులసి ఇల్లద పూజే వల్లను. విష్ణు పూజకై విశేషంగా చెప్పాలంటే తులసి లేని పూజ విష్ణు ఎల్లప్పుడూ కూడా స్వీకరించడు. అందువలన తులసి ప్రాధాన్యంగా ఉంది అనేటువంటి మాట శాస్త్రంలో చెప్తారు. అయితే కొన్ని నిషిద్ధ దినములు తులసి తీసేదానికి ఉంటుంది. ద్వాదశి నాడు కానీ, మా అమావాస్య నాడు కానీ, మరొక దినం కానీ ఈ తులసి ఆహరణం చేయకూడదు. అప్పుడు ఎట్లా? ఎక్కడో మేము ఊరు నుండి వస్తాం, అప్పుడు తులసి దొరకదు. ఎట్లా అంటే దాంట్లో కూడా మంచి అవకాశాలు మనకు శాస్త్రంలో దొరుకుతాయి. ఏంటంటే తులసి దళములు లేకు లేనిచో ఆకులతో, అవి లేనిచో ఎండిన తులసితో, అవి లేనిచో మూడు సార్లు కడిగిన నిర్మాల్య తులసితో, నిర్మాల్య తులసిని కూడా మూడు సార్లు కడిగి భగవంతునికి అర్పించవచ్చు. ఇవన్నీ శాస్త్రంలో సదుపాయాలు మనకు ఉన్నాయి. అవి లేనిచో తులసి కాష్టం మృత్తికతోనైనా పూజించవలెను. అది కూడా మనకు మనసులో కాదు అంటే చేతిలో పెట్టుకున్నటువంటి పువ్వు నుండి పువ్వు నుండినే తులసి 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 అని చెప్పుతూ భగవంతునికి అర్పించడమంటే అది కూడా తులసిగా మారుతుంది. అందువలన తులసి లేని పూజ భగవంతుడు ఎల్లప్పుడూ కూడా స్వీకరించడు. తులసి ప్రాధాన్య పూజ మనస్సులో ఉండాలి అనేటువంటి మాట మనకు చెప్తారు.